Praise the lord అండి. ఈరోజు రాహేలు గురించి తెలుసుకుందాం. ముందుగా Nancy chinna ప్రేక్షకులైన మీకు అందరికీ ప్రభువు నామమున శుభములు. నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు పనిలో భాగస్వాములు కండి. దేవుడిచ్చే ఆశీర్వాదములు పొందండి. ఇక టాపిక్లోనికి వెళ్ళిపోదాం రండి. రాహేలు యాకోబుకు భార్య, రిబ్కా యొక్క అన్నైన లాబానుకు కుమార్తె, రిబ్కాకు మేనకోడలు. ఈమె మిక్కిలి సౌందర్యవతి. యాకోబు అన్నను తండ్రిని మోసం చేసినప్పుడు అన్న పగబట్టి చంపడానికి చూస్తాడు. అప్పుడు రిబ్కా తన చిన్న కొడుకైన యాకోబును తన అన్నైన లాబాను దగ్గరికి పద్దనరాము పంపిస్తుంది. అలా బయలుదేరిన యాకోబు ఒక చోటికి వచ్చేసరికి ప్రొద్దుగుంకుతుంది. అప్పుడు అక్కడున్న రాళ్లలో ఒక రాయిని తీసుకుని దాన్ని తలగడగా చేసుకుని పడుకుంటాడు. అక్కడ పడుకున్న యాకోబు ఒక కల కంటాడు. అక్కడ నుండి బయలుదేరి పద్దనరాముకు వెళతాడు. అక్కడ కొంతమంది పశువుల కాపరులు కనబడినప్పుడు లాబాను గురించి అడిగితే తెలుసని, అదిగో ఆ గొర్రెల వెంట వచ్చేది లాబాను చిన్న కుమార్తె రాహేలని చెబుతారు. రాహేలు తన తండ్రి మందల వెంట వస్తుంది. అప్పుడు యాకోబు తన మామ మందలకు నీళ్లు పెట్టడానికి సహాయం చేస్తాడు. తనను తాను పరిచయం చేసుకుని రాహేలు మెడ మీద పడి ముద్దు పెట్టుకుని ఎలుగెత్తి ఏడుస్తాడు యాకోబు. రాహేలు అమ్మాయి అయినా తన తండ్రికి పనుల్లో సహాయపడుతుంది. ఈ తరం పిల్లలైన ఎందరికో రాహేలు మాదిరిగా కనబడుతుంది. ఇప్పటి పిల్లలు తల్లిదండ్రులకు సహకారులో ఉండక ఎంతో దుఃఖం కలిగిస్తున్నారు. కానీ రాహేలు తన తండ్రి మందలను మేపుతూ కొడుకులకు సాటిగా ఉంది. ఇక వ్యక్తిత్వం విషయానికి వస్తే ఎంతో గుణవతిగానే చెప్పుకోవచ్చు. యాకోబు తనను ప్రేమిస్తున్నాడు అని, తన కోసం కొలువు చేస్తున్నాడు అని తెలిసినా తన హద్దులు ఏనాడు మీరలేదు. తండ్రి తనను కాదని అక్కతో యాకోబుకు వివాహం చేసిన అంగీకరించి మౌనంగానే ఉంది. తండ్రి మాటను గౌరవించిన ఉన్నతమైన వ్యక్తిగా రాహేలు మనకు కనబడుతుంది. లేయాను వివాహం చేసిన తరువాత లాబాను యాకోబుతో రాహేలు పెళ్లి చేసిన రాహేలు ఒప్పుకొని యాకోబుకు రెండవ భార్యగా జీవించడానికి సిద్ధపడింది. లేయా ద్వేషింపబడడం చూచిన దేవుడు లేయా గర్భాన్ని తెరిచి బిడ్డల్నిచ్చినప్పుడు అసూయపడి అక్కతో గొడవ పడుతుంది. యాకోబుకు తన దాసి అయిన బిల్హానిచ్చి తన ద్వారా బిడ్డల్ని సంపాదిస్తుంది. యాకోబుతో గొడవ పడుతూ నాకు పిల్లల్ని ఇవ్వకపోతే చస్తానని బెదిరిస్తుంది.
దేవుని పిల్లలు ఎప్పుడూ తమ నోటితో అలాంటి మాటలు పలకకూడదు. జీవము మరణము నాలుక వశంలో ఉన్నాయని దేవుని వాక్యం చెబుతుంది కదా. చస్తానని బెదిరించిన బెదిరింపు మాటలే రాహేలు జీవితంలో నిజమయ్యాయి. దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే జరగనిది ఏదీ లేదు. చివరకు యాకోబు ప్రార్థన వలన రాహేలు గర్భవతి అయి ఒక కుమారుని కని యోసేపు అని పేరు పెడుతుంది. రెండవసారి గర్భవతిగా ఉన్నప్పుడు యాకోబు వెళ్ళిపోదామని అన్నప్పుడు భర్తను అనుసరించిన భార్యగా రాహేలును చూడగలం. అంతవరకు తండ్రి ఇంట ఉన్న రాహేలు మారు పలకకుండా యాకోబు వెంట వెళుతుంది. కానీ రాహేలు తన తండ్రి ఇంట ఉన్న గృహదేవతలను ఎంతో ప్రేమించింది. వాటిని దొంగతనంగా వెంట తెచ్చుకుని తప్పు చేస్తుంది. తండ్రి వెతకడానికి వచ్చినప్పుడు కూడా అబద్ధమాడి తప్పు చేస్తుంది. దాని ఫలితం రాహేలు అనుభవించింది. తన రెండవ కాన్పులో బిడ్డకు జన్మనిచ్చి చనిపోతుంది. చిన్నపిల్లలారా, విగ్రహముల జోలికి పోకుండా వాటికి దూరంగా పారిపోమని వాక్యం చెబితే రాహేలు మాత్రం వాటిని వెంట తెచ్చుకుని నష్టపోయింది. రాహేలు ఆత్మీయ పరిపక్వత లేనిదిగా మనకు కనబడుతుంది. రెండవ కుమారుడు పుట్టినప్పుడు వానికి బెనోని అనగా నా దుఃఖపుత్రుడు అని అతనికి పేరు పెట్టి చనిపోతుంది. కానీ యాకోబు ఆత్మీయ పరిపక్వత గలవాడు గనుక, దేవునిచే దీవించబడినవాడు గనుక అతనికి బెన్యామీను అని పేరు పెడతాడు. రాహేలు చేసిన ఈ పొరపాటు వలన తన జీవితంలో ఆశీర్వాదం చూడలేకపోయింది. దారిలోనే తన జీవిత ప్రయాణం ముగిసిపోయింది. తను చివరి వరకు ప్రయాణం చేయాల్సింది, కానీ దారి మధ్యలోనే పాతిపెట్టబడింది. అబ్రహాము, శారా, ఇస్సాకు, రిబ్కాలు పాతిపెట్టబడిన చోటికి చేరకుండా పోయింది. విన్నారు కదా మిత్రులారా, రాహేలు చరిత్ర. ఎంత సౌందర్య రాశి అయినా, యాకోబు చేత ఎంత ప్రేమించబడినా దేవునికి విరుద్ధమైన పనులు తన జీవితంలో ఆశీర్వాదం లేకుండా చేశాయి. ఇద్దరు కుమారులను కన్నప్పటికీ వారిని పెంచి పెద్ద చేసే భాగ్యం లేకుండా చనిపోయింది. బైబిల్లోని వ్యక్తుల జీవితాలు ఆధారంగా మన తప్పులు సరిదిద్దుకుంటూ మన జీవిత ప్రయాణం, విశ్వాస జీవితం కాపాడుకోవాలి. ఆయన చిత్త ప్రకారం నడుచుకోవాలి. అలా జీవించే కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. Thank you for watching friends. God bless you all.